హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కాస్త ఫెంగల్ తుఫానుగా మారి ఇవాళ పుదుచ్చేరి వద్ద తీరం అయితే దాటబోతోంది. ఇక ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమ జిల్లా నుంచి మొదలుపెట్టి దక్షిణ కోస్తా వరకు వీటి ప్రభావం కనిపిస్తోంది. నిన్న రాత్రి నుంచి మొదలైన ఈ వర్షాలు మరో రెండు రోజుల పాటు తప్పేలా లేవంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇప్పటికే వాతావరణ కేంద్రం నాలుగు జిల్లాకు జిల్లాలకు ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరికలు కూడా జారీ చేసింది. దీంతో ఇప్పుడు ప్రభుత్వం అయితే కనుక అలర్ట్ అయింది. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో నిన్నటి నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం అయితే కురుస్తుంది. ఇక నైరుతి బంగాళాఖాతంలోను పుదుచ్చేరి వైపు కదులుతున్న ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీని తమిళనాడు, రాయలసీమ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక తీర ప్రాంతంలో గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఏ క్షణమైనా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందన్న అధికారుల అలర్టుతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ప్రభావంతో కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పల్ల ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. ఇక పంట చేతికి వచ్చే క్రమంలో వర్షాలు రైతాంగాన్ని ఇబ్బంది పెడతాయేమోనన్న భయం రైతులు వెంటాడుతుంది. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పలు పోర్టుల్లో మూడో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. మత్స్యకారులను ఇప్పటికే వేటకు వెళ్లకుండా నియంత్రిస్తున్నారు. తుఫాను తీరం దాటాక వర్షాల ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఏపీలో తుఫాను ప్రభావంతో తిరుపతిలో కూడా కుండపోత వర్షం కురుస్తోంది. పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. అయితే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు తుఫాను పైన అప్రమత్తమైంది. తుఫాను యొక్క కదలిక ప్రభావం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముందస్తు చర్యలపైన ఆరా తీశారు. కోస్తా జిల్లాల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అవసరమైన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలను అలర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఫెంగల్ తుఫానుపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అన్ని స్థాయిల్లో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు రియల్ టైంలో అంచనా వేసి అనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. ఆర్టీసీ ద్వారా నిరంతర పర్యవేక్షణతో ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక కలెక్టర్లు క్షేత్రస్థాయి సమాచారం ఎప్పటికప్పుడు తెప్పించుకోవాలని, తుఫాన్ ఆకస్మికంగా వరదలు వస్తాయనే సమాచార నేపథ్యంలో ఆయా జిల్లాల యొక్క అధికారులు డిజాస్టర్ టీమును కూడా సిద్ధంగా ఉంచుకోవాలని ఆదేశించారు.